మావా ఒక కోడి పిల్ల ఎంత?
నాకేం తెలుసురా, నన్ను ఎందుకు అడుగుతున్నావా?
నువ్వు కూర్చో ఉండేది చూసి గుడ్లు పోతున్నావేమనుకున్నా.
ఇది ఆందో తెలుసురా?
భీమ్ పోసుకున్న డ్రమ్ము కదా.
ఈ రోజు అట్టయినా దీని నిండా చందా వసూలు చేసేయాల.
చంద అయ్యాలంటే కష్టం, వసూలు చేసేది ఎంతసేపా? పద. నువ్వు చందా వేసుకున్నా?
చందా లేదు ఏమి లేదు, పోనరా.
ఏం తాత?
కోడి నెల నిండిపోయి రెండు రోజులు అవుతుందా? పసుకొని మనరా.
యో పెద్దయినా ఇది దానికోసం కాదుయా.
ఓహో, తడి చెత్త పొడి చెత్త తీసుకుపోయేలా ఉండా తీసుకుపోనరా.
యో ముసలి గింజ, ఇది వినాయక చవితి చందా వసూలు చేసేదానికి డబ్బులు ఏమైనా ఇస్తావా లేదా?
ఓహో, మంచిదే మంచిదే, భగవంతుని ఆశీస్సులు మీకుంటాయి.
ఆహా, మరి డబ్బులో?
మోసాలి నక్క టైం అంతా వేస్ట్ చేయనాడు. పదమ్మయ్యా. అనా
ఎవరురా?
చందానా? మామా నన్ను ఎందుకు కొట్టినా నీకు తెలుసా? ఎందుకో?
వాడు కూతురు పేరు చందన.
చందన చందానా? నిజమే మామా. నో, మేము వచ్చింది వినాయక చవితి చందా కోసమా.
ఇంతకీ ఎంత ఇయ్యాలా?
నీ ఇష్టం, ఎంతైనా ఈ తాత.
ఆ ఇస్తా కదా, ఈసారి అన్నదానం ఏమేం చేస్తారా?
పులిహోర, వెజిటేబుల్ రైస్, అంతే, ఇంకేం లేవు.
ఆ ఆ డబ్బులు ఇస్తున్నా, ఫోటో బ్యానర్లు వేస్తారా?
దేనికే? నీ కరపత్రాలకా?
మండుతున్నట్టుంది.
త్రీ ఇంటూ త్రీ వేస్తాం తాత.
ఆ వెరీ గుడ్.
తాత యాంది డబ్బులు అడిగితే లుంగి ఎత్తి చూపిస్తున్నావా?
యో, నీకు దురద అయితే మళ్ళీ గేరుకుందు, డబ్బులు ఇయ్య ముందా.
అబ్బా ఇదిగో
పది రూపాయలేనా?
బాబు, లాస్ట్ రోజు లడ్డు ఇంటికి పంపించేస్తారు కదా.
అప్పుడు దాకింది తాత, ఇప్పుడే ఇస్తారా?
అవునా? అబ్బా.
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ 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 తగ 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 ఏయ్ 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 చర్రా.
ఒరే వదిలేరే పాపమా. ఛ, ఎవరికి దైవభక్తే లేదురా, డబ్బులు ఇచ్చేదానికి ఆడుస్తున్నారా?
ఏయ్ కూర్చో. సరే పద మావా, వేరే ఇంటికి పోదామా మావా? అన్నా వినాయక చవితి చందా అయినా.
సరేరా, బాగా చేయండి రా.
నా వంతైన సహాయం చేస్తున్నాను రా, బాగా చేయండి.
చాలా మంచి భక్తులుగా ఉన్నాడు మావా, thanks అన్నా.
Thanks ఒకటే చాలదు.
మరి ఇంకా ఏం కావాలా?
చిలకలూరుపేట రికార్డెన్స్ పిలిపిరా.
లై రికార్డ్ డాన్స్ కావాలా? భక్తుడివే బొగ్గడు.
మావా, పద్దెనిమిది నుంచి వసూలు చేస్తే ఐదు వందలు సంపాదించినయ్యా, ఏం చేద్దామా?
నీకు ఫిఫ్టీ, నాకు ఫిఫ్టీ రా.
ఫిఫ్టీ ఫిఫ్టీ మే తమ్ముడు లేబయా?
ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే నీకు సగం నాకు సగం అని.
అవునా? ఇదిగో నీ సగం.
ఒరేయ్.